అండ్ ఈరోజు స్పెషల్ మనం జొన్న దోశలు వేసుకొని తిందాం. చాలా సింపుల్ అండి. ఒక కప్పు జొన్న పిండికి 2 కప్పులు నీళ్లు పోసి వీడియోలో చూపిస్తున్నంత పల్చగా చేసుకోండి. ఇది ఒక అరగంట నానే లోపల మనం ఎర్రగడ్డ, క్యారెట్, కొత్తిమీర, కరివేపాకు, అల్లం, పచ్చిమిరపకాయ సన్నని ముక్కలుగా కోసుకొని పక్కన పెట్టుకుందాం. అరగంట తర్వాత ఇదే మిశ్రమంలో కొంచెం మనం ఉప్పు, మనం ఏమైతే తరిగి పక్కన పెట్టుకున్నామో క్యారెట్, పచ్చిమిర్చి, ఎర్రగడ్డ, కొత్తిమీర, కరివేపాకు, అల్లం ఇవన్నీ కూడా ఆ మిశ్రమంలో వేసి బాగా కలపండి. అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసి బాగా కలపండి. ఇది పిండి చాలా పల్చగా ఉండాలండి, అది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. మనం ఎంత పల్చగా చేస్తే అది బాగా తొందరగా హీట్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ప్యాన్ని బాగా హీట్ ఎక్కనివ్వండి. హీట్ ఎక్కిన ప్యాన్లో మనం ఏదైతే కలుపుకున్న మిశ్రమం ఉందో దాన్ని చాలా పల్చగా స్ప్రెడ్ చేయండి. మనం లావుగా పోస్తే పిండి ఉడకదండి, అందుకని పల్చగా చేయాలి. ఈ పల్చగా చేసి అలాగే కొంచెం ఆయిల్ అనేది స్ప్రెడ్ చేయండి. ఇది మేము ఒక్క సైడ్ కాలడానికి 4 మినిట్స్ అనే వరకు పడుతుందండి. మనం కొంచెం వెయిట్ చేయాల్సి ఉంటుంది, ఎందుకంటే రుచికరమైన దోశ మనం తినాలి కదా. సో కొంచెం వెయిట్ చేయాలి. మనం వెయిట్ చేసేదాన్ని బట్టి మన దాని టేస్ట్ కూడా మనకి ఎక్కువ అవుతున్నట్టు అనిపిస్తుందండి. రెండు సైడ్లు బాగా కాలాక మనం ఆ దోశని తీసి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని తింటే అంతే అండి. చాలా రుచికరంగా ఉండి జొన్న దోశ అనేది రెడీ అవుతుందండి. ఈ జొన్న దోశ మనం పల్లీల చట్నీతో కన్నా తింటే దాని టేస్ట్ మరింత ఎక్కువ అవుతుందండి. చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు తినే కొద్దీ ఇంకోటి ఇంకోటి తినాలి అనిపించేంత బాగుంటుందండి. Please like, share and subscribe.